Hi everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళేసి వస్తున్నాము. దారిలో మనకి om Santhi dyana mandiram అయితే కనిపిస్తాయి. ఎప్పుడూ దాన్ని చూస్తాం కానీ లోపలికి అయితే వెళ్ళలేదు. సో అందుకే ఈరోజు వెళ్ళాలనుకొని లోపలికి వెళ్ళాము. మనకి లోపలికి వెళ్ళంగానే స్టార్టింగ్లో శివలింగము అలాగే నంది ఇద్దరు దర్శనమిస్తారు. లోపలికి వెళ్ళంగానే మనకి లెఫ్ట్ సైడు శివలింగం దగ్గరికి, పైన ఉన్న శివలింగం దగ్గరికి వెళ్ళడానికి ఒక నారో వే అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్తే కనుక మనకి పెద్ద శివలింగము, నంది, ఇంకా ఎన్నో దేవత రిలేటెడ్ ఐడియల్స్ అయితే కనిపిస్తాయి. ఇవన్నీ ధ్యానానికి ఉన్న శక్తిని గురించి తెలియజేస్తాయి. అలాగే ఇక్కడ మనకి ద్వాదశి జ్యోతిర్లింగాల దర్శనం అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ జ్యోతిర్లింగాలు ఎక్కడున్నాయి, అలాగే శివుడు మనకి ఏ రూపంలో దర్శనమిస్తాడు, ఇవి ఏ స్టేట్లో ఉన్నాయి, అక్కడ శివుణ్ణి ఏ పేరుతో పిలుస్తారు అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక మనకి ఉంటుంది. ఇక్కడ మెయిన్ om Santhi dyana mandiram యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ధ్యానం ద్వారా మన మనోన్నతం తెలుసుకొని సో దేవుడికి దగ్గర అవ్వడం అనేది దీని మెయిన్ కాన్సెప్ట్. తర్వాత మనకి కింద మానవ దశల గురించి, అలాగే శివుడి యొక్క అవతారాల గురించి అన్నీ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ ఉన్న వాళ్ళైతే మనకి ఇన్ఫామ్ చేస్తారు. అలాగే ధ్యాన మందిరము ఇక్కడ ధ్యానం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, అలాంటి టిప్స్ కూడా మనకి ఇస్తారు. ఇదే కాకుండా మనకి హైదరాబాద్లో కొన్ని మెయిన్ సిటీస్లో కూడా వాళ్ళ బ్రాంచెస్ ఉన్నాయంట.
మీలో ఎవరికన్నా మా వీడియో యూజ్ అనిపిస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.